నల్గొండ జిల్లా డిండి మండలం గోనబోయినపల్లి అనే విలేజ్కి సంబంధించినటువంటి ముగ్గురు గొర్రెల కాపర్లు డిండి వాగు ఎక్కువ అవటం వల్ల ఆ వాగు మధ్యలో చిక్కుకుపోయి దాదాపు 10 రోజులు దాటిపోయింది. సో ఆ విషయం తెలుసుకున్నటువంటి ఆర్డీఓ అలాగే తహసీల్దార్ గారు ఇద్దరు కలిసి వాళ్ళకి డ్రోన్ ద్వారా ఫుడ్ పంపించారు. అక్కడకు వాళ్ళని తీసుకొచ్చేందుకు కూడా ప్రయత్నాలు సాగుతున్నాయి. ప్రస్తుతం మనతో పాటు లైవ్ కాల్ అందుబాటులో ఉన్నారు శ్రీనివాస్ గౌడ్ గారు, ఆయన తహసీల్దార్. అక్కడ ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి, చెప్పండి.
సార్ శ్రీనివాస్ గారు, ఈ గొర్రెల కాపర్లు ఎప్పుడు వెళ్ళారు, ఎందుకు అలా చిక్కుకొని పోయారు, వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారా? కానీ అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఏంటంటే వాళ్ళకి ఫుడ్ మీరు డ్రోన్ ద్వారా పంపించారు అని తెలిసిన తర్వాత బాగా అనిపించింది సార్. అందుకే మిమ్మల్ని కాంటాక్ట్ చేశాము. ఒక మంచి పని అంటే అట్లీస్ట్ వాళ్ళకి ఫుడ్ అన్న అందజేయగలిగారు. తీసుకొచ్చేదానికి టైం బట్టే ఉన్నా కూడా ఫుడ్ అయితే ఇవ్వగలిగారు కదా. ఫస్ట్ ఇంపార్టెంట్ ఫుడ్డే కాబట్టి అది ఇవ్వగలిగారు మీరు. సో దానికోసమే అడుగుతున్నాం, ఎప్పుడు వెళ్ళారు వాళ్ళు, మీకు ఎలా తెలిసింది సార్ అసలు?
వాళ్ళు ఒక 10 డేస్ అయిందండి వెళ్ళి అక్కడికి. మా దగ్గర గోనబోయినపల్లి విలేజ్, డిండి మండల్, నల్గొండ జిల్లా. వాళ్ళు బేసిక్ గా వాళ్ళు గొర్రెల కాపరులు. వాళ్ళు రెగ్యులర్ గా అక్కడికి అంటే మాకు మధ్యలో డిండి రివర్ ఉంటుందండి. ఇట్లా డిండి ఓవర్ ఫ్లో అయినప్పుడు వాటర్ కిందికి వెళ్తుంది, సాగర్, నాగార్జున సాగర్ వెళ్తుంది.
ఓకే.
నిన్న మొన్న కురిసిన వర్షాలకు బాగా ఎక్కువ వరద రావడం తోటి వీళ్ళు 10 రోజుల క్రింద వెళ్ళారు. వాళ్ళు 300 గొర్రెలు మేకలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. అవతల side Nagar Kurnool district Siddapur, Achampet division Siddapur village side అటు వెళ్ళారండి. అది కొండ ప్రాంతం బాగా. ఈ వాటర్ మధ్యలో వెళ్తుంటుంది, ఓవర్ ఫ్లో బాగా ఎక్కువ ఉంది.
ఓహో.
వీళ్ళ దగ్గర సరుకులు కూడా ఉన్నాయి తినడానికి, 10 రోజులకు సరిపోని అన్ని ఉన్నాయి. వాళ్ళు నెల రోజులు అట్లా వెళ్తుంటారు. వెళ్ళినప్పుడే నెల రోజులు, నెల 15 రోజులు అట్లా వెళ్తుంటారు. సో వాళ్ళ ఫుడ్ అనేది అయిపోయింది. వాళ్ళు ఫుడ్ అయిపోతే అటు చివరి నుండి ఇక్కడికి మధ్యలో వాటర్ పోతున్న ప్రాంతానికి సుమారుగా ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది ఆ వాటర్ పోయే రేంజ్. ఆ ప్రవాహం ఎక్కువ ఉండడం వల్ల మనకు వీళ్ళు రావడానికి కుదరలేదు. అంటే వాళ్ళు రావడానికి కూడా ఏం ఇంట్రెస్ట్ చూపలేదండి. మేము అడిగాము, మేము తీసుకొస్తాము మిమ్మల్ని, మీకు మేము బోట్స్ ఏర్పాటు చేస్తున్నామంటే మేము రాము, మేము ఇక్కడే ఉంటాము, సరిపడా ఫుడ్ మాత్రం పంపించండి.
ఓ
అంటే బియ్యము, మనకు నిత్యావసర సరుకులు, కూరగాయలు అవి ఇవి ఉంటాయి కదా.
సార్.
వాళ్ళు మేము ఇంకా ఒక 15 రోజులు ఇక్కడే ఉంటాం, మేమేం రాము, మా గొర్రెలు అన్ని ఇక్కడే ఉన్నాయి, అవి దాటించలేము ఇప్పుడు, మేము ఇక్కడే ఉంటాం, అయినా మేము ఒక నెల రోజుల కొరకు వచ్చాము ఇక్కడికి.
ఓహో, గొర్రెల కోసం రామంటున్నారా సార్ వాళ్ళు? ఇప్పుడు గొర్రెల కోసం రామంటున్నారు.
రామంటున్నారు, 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 మేము ఇక్కడే ఉంటాం, మాకు తినడానికి పంపించండి అని చెప్పారు.
ఓకే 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 ఓకే. అదే గొర్రెలు అంటే వీళ్ళు వచ్చేస్తే గొర్రెలు రావడం ఇబ్బంది అవుతుంది, వాటిని తీసుకురావటం కష్టం అవుతుందని రామంటున్నారేమో.
రామంటున్నారు. ఒకటి వీళ్ళ పీరియడ్ 1 మంత్ అలా ఉంటదండి. అటు పోయిందంటే ఒక నెల రోజులు మేపుతారు ఆ కొండ ప్రాంతంలో. ఒక నెల రోజులు, 40 రోజులు అట్లా పోయిండ్రంటే అక్కడనే ఒక నెలన్నర వరకు ఉండి దానికి బాగా పశుగ్రాసం ఎక్కువ దొరుకుతుంది అక్కడ, మళ్ళీ రిటర్న్ వస్తారు.
ఓహో.
కానీ ఫ్లో ఎక్కువ, వాటర్ ఫ్లో ఎక్కువ కావడం వల్ల వాళ్ళకి ఫుడ్ లేదనే సమాచారము నాకు గ్రామస్తుల ద్వారా ఫోన్ ద్వారా తెలియజేయడం జరిగింది.
హ్మ్.
నేను వెంటనే మా దేవరకొండ ఆర్డీఓ గారు రమణారెడ్డి గారికి సమాచారం తెలియజేసిన, సార్ కూడా వచ్చారు.
హ్మ్.
మేము ఒక డ్రోన్, పెద్ద డ్రోన్ ఉంటది కదండి పొలాల్లో పెస్టిసైడ్ చేసేది, ఆ డ్రోన్ మా దగ్గరే ఒక విలేజ్ లో ఉన్నది.
అవును అవును సార్, పెద్ద డ్రోన్స్. హ్మ్.
ఒక పర్సన్ తక్లాపూర్ విలేజ్ లో ఒక పర్సన్ దగ్గర ఉంటే హాఫ్ అన్ అవర్ లో ఆ డ్రోన్ తెప్పించాము.
ఓ నైస్.
ఇమీడియట్ గా అక్కడికి వెళ్ళాము.
హుహు.
బియ్యము సరుకులు ఏవైతే అన్ని సమకూర్చాము. ఒక 4-5 పెద్ద పెద్ద మూటలు, అంటే దాని కెపాసిటీ, డ్రోన్ కెపాసిటీ ఒక 15 కేజీల దాకా తీసుకెళ్ళగలుగుతుంది.
ఆహా!
సో దానికి మేము చేసి ఆ కౌతలకి పంపించడము, అట్లా ఒక 4-5 ట్రిప్స్ పంపించాము. వాళ్ళకి సరుకులు అందినాయి, వాళ్ళంతా సేఫ్ గా ఉన్నారు, ఏం ప్రాబ్లం లేదు వాళ్ళకు. దినచర్య మేడం, ఇవన్నీ దినచర్యనే వాళ్ళకు.
మరి ఇప్పుడు వాళ్ళు మాట్లాడాలంటే కుటుంబ సభ్యులతో ఎట్లా సార్?
ఇక వాళ్ళు అక్కడే ఉన్నారు. ఇక మాట్లాడాలి అంటే అక్కడ ఫోన్ కనెక్టివిటీ అట్లాంటిది ఏం లేదు, వాళ్ళ దగ్గర ఫోన్స్ లేవు మేడం. సిగ్నల్స్ అయితే ఉన్నాయి కానీ ఫోన్ అట్లాంటిది ఏం లేదు. వీళ్ళు ఒక టైం అంటూ ఉంటది మేడం వీళ్ళకు, అంటే మార్నింగ్ 8కి అట్లా కుటుంబ సభ్యులు ఈ ఒడ్డుకు రావడము, వాళ్ళు అక్కడి నుంచి చూడడము, ఇట్లా సైగలతోటి వాళ్ళకి అర్థమైపోద్ది మేడం ఏంటి ఏంది అనేది.
<chuckles> సైగలతోటే మాట్లాడేసుకుంటారా సార్ అయితే రోజు వాళ్ళు?
ఆ భోజనం లేదు మాకు. కంపల్సరీ మేడం, డైలీ వాళ్ళు ఒకసారి పోతారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ భార్యలు కానీ పిల్లలు కానీ పోతారు, మాట్లాడతారు, చెప్తుంటారు. అదే వాళ్ళ చేతి సైగలతోటే అర్థం చేసుకుంటారు. ఇలా ఈ ఫుడ్ తినడానికి అయిపోయింది అని తెలియజేయడం వల్లనే అక్కడ నుంచి నాకు ఫోన్ రావడం జరిగింది. వెంటనే మేము ఒక 1 అవర్ లోనే రీచ్ కావడము, వాళ్ళకు సరుకులన్నీ అందించడము అన్ని జరిగాయి మేడం.
మరి ఇప్పుడు వాళ్ళు మీరు రైసు, వెజిటబుల్స్ ఇస్తే ఎలా సార్ అక్కడనే వండుకొని తింటారా? వాళ్ళకి మరి వండుకునేకి గిన్నెలు?
అక్కడనే వండుకుంటారు మేడం. అంటే ఇక ఫారెస్ట్ ఏరియానే కదా, కట్టెలు రాళ్ళు సమకూర్చుకుంటారు, వాళ్ళ దగ్గర అన్ని ఉంటాయి మేడం. పడుకోవడానికి గిన్నెలు ఉంటాయి, వాళ్ళు నైట్ టైం పడుకోవడానికి వాళ్ళకి అన్ని బ్లాంకెట్స్, రెయిన్ కోట్స్ అన్ని ఉన్నాయి మేడం వాళ్ళ దగ్గర.
మరి అక్కడ నైట్‌లో ఉంటే అంటే పురుగు, పుట్ర, పాములు అలాంటివి, లేకపోతే అది అడవులు కాబట్టి ఆ ఏరియాలో ఏమన్నా క్రూర జంతువులు అట్లా ఏమి ఉండదా సార్?
క్రూర జంతువులు ఏముండవు మేడం, కాకపోతే అది నల్లమల్ల ఫారెస్టే. బట్ ఇక అన్ని చోట్ల ఆ ఏరియాలో మీరు అన్నట్టుగా ఉంటాయి మేడం, అవన్నీ ఉంటాయి.
హ్మ్.
కానీ వాళ్ళు పెరిగినటువంటి వాతావరణమే అది మేడం, వాళ్ళకి అంతా అలవాటే మేడం. ఆ ప్రాంతంలో జీవించే వాళ్ళే వాళ్ళు, వాళ్ళకి అన్ని అలవాటే మేడం. వాళ్ళ దగ్గర అన్ని ప్రికాషన్స్ కూడా ఉంటాయి.
ఆహా! వాటి ఎలా సేవ్ చేసుకోవాలో కూడా తెలుసునేమో వాళ్ళకి.
తెలుసు మేడం, వాళ్ళకి తెలుసు మేడం, వాళ్ళ దగ్గర అన్ని ఉంటాయి.
వాళ్ళని వాళ్ళు. కానీ మీరు రియాక్ట్ అయ్యారు సార్. ఇమ్మీడియేట్‌గా రియాక్ట్ అయ్యి వాళ్ళు అడగగానే ఫుడ్డు అన్నీ అవసరం. మెయిన్ ఫుడ్డే కదా కావాలి. ఫుడ్ ఉంటే 1-2 డేస్‌కైనా వచ్చేస్తారు బయటికి.
అవును మేడం,
సో, ఆ ఫుడ్ అయితే మీరు ఇవ్వగలిగారు. అది అనిపించింది సార్ తెలిసిన తర్వాత. అందుకే మిమ్మల్ని కాంటాక్ట్ చేశాము.
thank you అండి,
<chuckles> వాళ్ళు ఏమన్నా Pics ఉన్నాయా సార్ మీ దగ్గర?
thank you.
డ్రోన్ ఏమన్నా ఫోటోస్ కానీ, వీడియోస్ కానీ తెచ్చిందా అక్కడి నుంచి?
ఉన్నాయి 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 మేడం. డ్రోన్ మేము పంపించినటువంటి డ్రోన్స్ పిక్స్ అన్ని ఉన్నాయి మేడం. డ్రోన్ ద్వారా మేము పంపించినటువంటి వీడియోస్, అక్కడ ఫొటోస్, కానీ వాళ్ళ ఫొటోస్ మనము క్యాప్చర్ చేయలేకపోయాం మేడం, ఎందుకంటే వాళ్ళు చాలా దూరంగా ఉంటారు, వీడియోలో కనబడతారు, వీడియోలో కొంచెం కనిపిస్తారు మేడం, జూమ్ చేస్తే కనబడతారు.
ఒక్కసారి. ఓహ్! ఆ! వీడియోలో కనిపిస్తారా సార్? ఆహా! ఒడ్డు నుంచి డ్రోన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ఎంత టైం పట్టింది? ఎంత దూరం ఉంది సార్ అసలు?
మేడం డ్రోన్ చాలా, అది 7 lakhs rupees drone madam, చాలా స్పీడ్ ఉంది అది.
ఓ
అది ఒక 1.5 మినిట్ లో వెళ్ళింది మేడం. 1.5 మినిట్ లోనే చేరుకుంది అక్కడికి.
సూపర్. సూపర్. ఎంత డిస్టెన్స్ ఉండొచ్చు సార్ అప్రాక్సిమేట్లీ అక్కడి నుంచి మీ దగ్గర?
డిస్టెన్స్ ఒక ముప్పై కిలోమీటర్, హాఫ్ కిలోమీటర్ పై నుంచి కిలోమీటర్ మధ్యలో ఉంటది మేడం. ముప్పై కిలోమీటర్ ఉంటుంది మేడం.
ఓహో! ఆ మధ్యన అంతా వాటరే ఉందా సార్? అయితే కంప్లీట్‌గా వాటరే ఉంది.
ఆ మధ్య మొత్తం వాటరే ఉంది. ఆ మధ్య మొత్తం వాటరే ఉంది.
ఓహ్! ఆ వాగు తగ్గేదానికి ఎంత టైం పడుతుండొచ్చు సార్?
మేబీ ఇప్పుడు వర్షం మళ్ళీ పడకపోతే మాత్రం ఒక 4-5 డేస్ లో ఫ్లో తగ్గుతుంది మేడం. మనుషులు నడిచి రావడానికి వీలవుతుండొచ్చు.
ఆహా! ఓకే. మరి నైట్ టైం పరిస్థితి సార్?
ఇప్పుడు బాగా వర్షాలు పడుతున్నాయి.
వర్షాలు పడుతున్నాయి కదా!
అదే మేడం,
వర్షం తగ్గితే గానీ ఆ వాగు తగ్గుతది.
అంతే అంతే మేడం.
అప్పుడు వాటర్ ఫ్లో తగ్గిపోద్ది, రావడానికి ఛాన్స్ ఉంటుంది.
వాటర్ ఫ్లో తగ్గిపోతే, ఒకవేళ వాటర్ ఫ్లో తగ్గినా కూడా వాళ్ళ పీరియడ్ అనుకున్న పీరియడ్ అయిపోయిన తర్వాతనే వాళ్ళు యువతలకు వస్తారు మేడం, వాళ్ళ దగ్గర ఫుడ్ ఉన్నప్పటికీ.
ఓకే. ఓహో! ఇప్పుడు మరి night time sir, night time పరిస్థితి ఏంటి?
అది మేడం
అక్కడనే ఉంటారా వాళ్ళు నైట్‌లో కూడా? ఎప్పుడు అంతే ఇక.
అట్లనే ఉంటారు మేడం. వాళ్ళు ఇక కొంచెం మంటలాగా పెట్టుకోవడము, ఏదైనా జంతువులు రాకుండా మంటలాగా పెట్టుకోవడము, వాళ్ళు చలికి కొంచెం ఆగడం కోసము అట్లా వాళ్ళ ప్రికాషన్స్ వాళ్ళకు ఉంటాయి మేడం.
ఓహోహో! ఓకే. ఓకే. మరి స్నానం అయన్నీ ఇంక చేయరా సార్? చేస్తా <laughs>
అంటే ఉంటది కదా మేడం, ఒడ్డుకు ఉంటది, ఒడ్డు ఉంటది వాళ్ళకి అన్ని ఎక్కడెక్కడ ఏం దొరుకుతాయి ఏంటి అని వాళ్ళు బై బర్త్ అక్కడి నుంచే ఉన్నారు కాబట్టి వాళ్ళ ప్రతి అనువనువు తెలుసు మేడం.
ఓకే. అన్నీ తెలుసు. అలవాటయిపోయింది కదా ఇక.
వాళ్ళు ఎక్కడ అది చేయాలి.
రెగ్యులర్‌గా అదే ప్లేస్‌కి పోతారా సార్?
అదే ప్లేస్ పోతారు. అది సుమారుగా ఎట్లా ఉందంటే మేడం, అది 2 పాయలుగా ఉంది.
సార్.
ఒక మన ఇప్పుడు ఇటు సైడ్ విలేజ్ సైడ్ ఉన్న పాయ చాలా పెద్దది, హాఫ్ కిలోమీటర్ కంటే రేంజ్ ఎక్కువ ఉన్నది.
ఓహో!
అవతల పక్క కూడా ఉంది, అది విడ్త్ తక్కువ ఉంది కానీ డెప్త్ ఎక్కువ ఉంది. గుట్ట అనేది మధ్యలో ఉంది.
ఓకే.
సుమారుగా ఒక 100-150 ఎకరాల వరకు ఆ గుట్ట ఉంటది మేడం. అక్కడ పశువులు, మన ఈ మేకలు గొర్రెలు తినడానికి పశుగ్రాసం చాలా బాగుంటది అక్కడ.
ఓహ్! అప్పుడు ఆ గుట్ట మీద వీళ్ళున్నారన్నట్టు. అంతే కదా సార్?
ఎస్ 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 అది ఫ్లాట్ గానే ఉంటది గుట్ట. అక్కడ పంట పొలాలు కూడా ఉన్నాయి, వ్యవసాయం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈ వరదలు వస్తే అటు ఇటు పోవడం కష్టం.
పోవడం కష్టమవుతది. సూపర్ సార్. ఏదైనా కూడా మీరైతే మంచి పని చేశారు. వెంటనే స్పందించి అంటే క్విక్‌గా రియాక్ట్ అవ్వటం అనేది చాలా ఇంపార్టెంట్ సార్.
Thank you, thank you madam.
అది రియాక్ట్ అయ్యి మీరు చేయగలిగారు కదా!
అదే
లేకపోతే ఫుడ్ లేక కూడా ఆళ్ళు ఇబ్బంది పడే పరిస్థితులుంటాయి.
అదే అవును అవును మేడం. ఆ రోజుకి అయిపోయిందని ఆ రోజు మార్నింగ్ వాళ్ళు సిగ్నల్ ఇచ్చారు కాబట్టి మేము రియాక్ట్ అయ్యాము.
అవును సార్? ఆ! అదే. అవును సార్. నాకు చిన్న డౌట్, వాడికి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్ వచ్చిందనుకోండి అప్పుడేంటి పరిస్థితి?
ఇవి వచ్చేస్తారు మేడం, యువతలకు వచ్చేస్తారు. ఇట్లాంటి సైక్లోన్ ఇలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు కొంచెం ఇట్లాగే మనం రిస్క్ తీసుకోవడము, ఏదైనా పుట్టి ఏర్పాటు చేయడము అట్లా చేస్తాం.
మొత్తం ముగ్గురా సార్?
ముగ్గురు ఉన్నారండి, ముగ్గురు ఉన్నారు.
Okay. Thank you sir. Thank you so much for the information.
Thank you, thank you.